ఎక్కడంటా ఓ జీవయ్యా నాదనేమో కన్న కొడుకును చూసుకుంటా ఒక వంతుకు మరి భర్త వాదికి వచ్చినప్పుడు కంటికి దారులు కన్నీరు తీస్తుంది. ఒక వంతుకు చూసినా కన్న కొడుకును చూసుకుంటా సంబరపడుతున్నదే అవ్వ. అట్లా రాజాక రాజులంటే పిల్లగాడు, రాజాక రాజుల పిల్లగాడు శివకుమార స్వామి ఇంటి పిల్లగాడు చూసిన పెరిగి పెద్దగా అవుతున్నాడు. అట్టా నెల రోజుల పిల్లాడమ్మా బాలుడైనా, నెల రోజుల పిల్లగాడు, 2 నెలల పిల్లగాడు పూతతోడి 3 నెలల పిల్లగాడు మూసి మూసి నవ్వుతున్నాడే అవ్వ. అలలలలల 4 నెలల పిల్లగాడు నవసాగబట్టి 6 నెలల పిల్లగాడు అంబాడ సాగుతున్నాడే అమ్మా. అక్క నా కొడుకును బంగారు తొట్టలు కట్టి తొట్టల్లో నా కొడుకును మంట పెట్టింది అక్క.
కొడుకులు వండబెట్టద్దానే?
పెట్టాలి.
వండబెట్టకపోతే మీరు ఎట్లా పోతలే? మనం 8 మంది ఉన్నాం. పట్టుకో పట్టుకో.
ఇక లేకపోతే నీ భుజానికి ఎత్తుకొని పని పెట్టలేవే.
చర్చ్. దీని భుజం అయితే గట్టిగా ఉంది, దీని భుజం అయితే గట్టిగా ఉంది.
నువ్వు పాలియవానే
ఈ భుజాన్ని మీద వండేసుకోలేదే.
బాబు మీద ఎట్లా వండేస్తారే?
భుజం మీద ఎట్లా వండేస్తారంట? మేము బండి చూడన్నా.
నువ్వెట్లా ఏడవంటే నువ్వు
భుజం మీదనే,
భుజం మీద భుజం మీద అంటే ఎట్లుంటది?
భుజం మీద వేసుకొని ఇప్పుడు దెబ్బ కొడదాం అంటాడు.
మరి కోయ సించల్లు పిల్లగన్ని ఎత్తుకొని
చ చ చ చ చ చ
గాయకన్న తల్లి గిరవాతమ పాలిస్తున్నాయవ్వ.
చ చ చ చ చ.
లవణ ప్రభ శ్రీ శీలావాస జోలాలి జో జో ఎడవాకు కన్నా కొడక జోలాలి జో జో. ఎడితేటి నీ కళ్ళు జోలాలి జో జో ఎండి నీలాలు కొడక జోలాలి జో జో. ఉంగురాల వీణ జోలాలి జో జో రంగు తేలింది కొడక జోలాలి జో జో. రంగైన దోనకొండ జోలాలి జో జో రాజు కొడక కొడక జోలాలి జో జో. అడబోయి నాయి కొడక జోలాలి జో జో అంగి వారేసు కొడక జోలాలి జో జో. కొట్టబోయి కోకిలాలు జోలాలి జో జో కొమ్మల్లో ఎట్టు కాదు జోలాలి జో జో. ఈ ఊరి పుట్టకేమో జోలాలి జో జో ఆశాలు.
లేకపాయే జోలాలి జో జో.
కొండ కూర
నిన్ను అన్నా తండ్రి కొడక జోలాలి జో జో, మీసాలు లేవు కొడక జోలాలి.
ఓ ముండా, మిసాలు లేనోడు మొగాడవుతాడు, మొగోడు అవుతాడా అని.
మిసాలు లేని వాళ్ళు ఉంటలేరా అని? మిసాలు లేని వాళ్ళు పట్టంత మంది ఉంటారు.
ఓ కొడుకు నిద్ర వేయండి, నిద్ర వేయండి.
వేండా?
చో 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 చో.
కొన్ని ఖాళీగా పడతాయి.
పన్నాక పాలిస్తారు, తెలుస్తుంటే పాలిస్తారు. కానీ మరి అయ్యయ్యో అటువంటి ఏడుగురు చెంచలు ఒక్కొక్కల తొట్టెలు కట్టి తొట్టెలు వండేసి జోలపాటలు వాడుకుంటానైనా చెంచు బామలు ఒకరు పిల్లగాని అన్నాడు పెంచి పెద్ద ఎత్త ఉన్నారు. కన్న తల్లి గిరియవాతమ్మ కొడుకా, మరి కొడుకు ఇటువంటి ఒకరుడు అత్తో అడుగు లోపల కొప్పు కొండల నా గర్భాన ఉడుతువారా. మరి ఇటువంటి ధర్మరాజు పట్టణం లోపల ఉడితే మీ తాత ధర్మంగరాజు మీ అమ్మ సత్యవతి ఎంతో సంబరపడు కొడుకా, మీ కన్న తండ్రి లేపాయ కొడుకా, ఇటువంటి అడవి లోపల చూడు నా గర్భాన్ని ఉడుతువాని కన్న తల్లి గిరియవాతమ్మయుడు కొడుకును ఎత్తుకొని అల్లార ముద్దుగా మరి కొడుకు మీద చూడు మతిపోతే ఉన్నది. ఒకసారి సంబరపడుకుంటా సంతోషపడుకుంటా చూడు కొడుకును ఏనాడు పెంచి పెద్ద ఎత్త ఉంది గిరియవాతమ్మ. భర్త ఆదికొచ్చినప్పుడు గిరియవాతమ్మ కలకల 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 తల్లి ఏనాడు కన్నీరు తీయబట్టారా. మరి ఏడుగురు సెంచొల్లు రోయగా పిలగాన్ని ఏనాడు రొమ్ము కత్తుకొని మరి సెంచు బావలు కనుకనేమి పిలగాన్ని ఏనాడు పెంచి పెద్ద ఎత్త ఉంటే రోయగా సెంచొల్లు రొమ్ముకు అద్దుకుంటున్నారు దేవా. పిల్లగానికి పాలిస్తా ఉంటే సెంచొల్లు మొదల పాలు వాడబట్టరా అయ్యరారా. కొప్పు కొండలయుడు ఏడుగురు సెంచోళ్లకు కొడుకంటే ప్రేమే ఉన్నది, కన్న తల్లికి కొడుకంటే ప్రేమే ఉన్నదా. కొప్పు కొండలయుడు పిల్లగాన్ని పెంచి పెద్ద ఎత్త ఉంటే గా ధర్మకాలం నాడు సత్యకాలం నాడు శివ కుమారస్వామి మరి ఆడాది పిల్లగాడు అమ్మాడు సాగుతున్నాడయ్యా. తలుపు గొల్లం బట్టి వచ్చిరాని మాటలు అమ్మా నాయనా అని పిల్లగాడు ఏనాడు వెళ్తున్నాడో పిల్లగాని పిలుపులు ఎన్నో సెన్సోళ్ళు సంబరపడ్డా ఉన్నారు. గా గిరియవాతమ్మయుడు ఏనాడు సంతోషపడుతున్నదా. అయ్యో ఏడుగురు చెంచుల్లే వరమా రామా, అయ్యో ఏడుగురు చెంచుళ్ళు వరమా రామా, పెంచి పెద్ద చేస్తారు వరమా రామా, పెంచి పెద్ద చేస్తారు వరమా రామా. అయ్యో రెండంత బాలుడే వరమా బాలుడు పెరగా వచ్చారా ఓరమారా. మరి ఇంత ఇంత పిల్లగాడు, రెండేళ్ళ పిల్లగాడు, మూడేళ్ళ పిల్లగాడు, మరి కొప్పు కొండల చూడు సెన్సోళ్ళ చేతులు ఐదేళ్ళ పిల్లగాడే నాడు పెరుగుతున్నాడాట. ఐదేళ్ళ పిల్లగాడు పెరగంగానే కూడా 8 మంది పాలు ఎక్కుంటే తిరుగు అటువంటి పెరుగుతున్నాడు కాబట్టి గా పిల్లగాడు ఒకడు 10 సంవత్సరాలు 12 సంవత్సరాల పిల్లగాని లెక్క కనబడుతున్నాడయ్యా. మరి అటువంటి పిల్లగాన్ని పెంచి పెద్ద ఎత్త ఉంటే గానాడు ఒకడు ఏడేళ్ళ పిల్లగాడు అవుతున్నాడు. ఆ ఏడంటే పిల్లగాడు కాంగా సెన్సోళ్ళు ఏమనుకుంటున్నారు చూసినావా, మనం బాణాలు పట్టుకొని మన భర్త ఒకడు సెలియాటం అంటే వెళ్ళిపోయి మన భర్త అటే వేండు. ఒకనాటి దినవందున మనం సెలియాటం పోదామని ఏడుగురం తయారైపోదాం, మన సెల్ల దొరికింది. సెల్ల గర్భాన కొడుకు పుట్టిండు. మరి కొడుకు పుట్టి ఇన్ని రోజులాయే మనం ఇక్కడ ఉంటే మన నాలుగంత తొండు అన్నట్టు అవుతుంది. మల మాంసాలు తిన్న నోరు కాబట్టి మనం మల మాంసాలు లేపాయి. చెల్లె ఇవాళ వారమా?
మరి మరి వల్ల ఈరోజు కొడుకు ఒక చంద్రమౌళి గనక పెద్దనాడ అంక మల్లు లేడని చెప్పి మరి పెద్దనాన్న పేరు చెప్పి ఆడి చేసింది గనక ఓ పెద్దనాన్న మల్లన్న నీ బాగిరేరి పాయనా, నీ బంధముడితి పాయనా. ఓ పెద్దనాన్న మల్లన్న రావే ఒక తానన్న మాట్లాడే పోవా. ఇల్లుకిక్కడున్నదయ్యా, నీ జాగకిక్కడున్నదయ్యా. నలుగుట్ట నువ్వుంటే నానా నీది నవ్వు ముఖం ఉండనయ్యా. ఆగో ముగ్గురున్న కాడ నానా నీ ముచ్చటెంత ముద్దు ఉండే. మొన్న కంచం చేపలక మూలా నువ్వు కాట కలిసిపోయినావా. పెద్ద నానా అంకు మల్లయ్యా కట్టిన ఇల్లుండే నానా, పెట్టిన పొయ్యుండే నానా. నీ కన్న కొడుకులు వదిలిపెట్టి ఏ రాజ్యం వెళ్ళినావా? నీ బిడ్డలు వదిలిపెట్టి నానా ఏ రాజ్యం వెళ్ళినావా? అచ్చబోయేదారుల్లా నాన్న కొత్త ఇల్లు కట్టుకొని నానా
కొత్త ఇల్లు కట్టుకొని
భోగి తాక పట్టినాడా నాన్న గోడవారికి వెళ్ళినాడా నానా.
అవుతాక పట్టినాడా నాన్న అయ్యల్ల కలిసినాడా నానా. కొడకా చంద్రమౌళి నేను బతకనన్నా నేను ఉండనన్ననా, ఎవనో నా ఎంట వాడి కొడక నన్ను బాధ పెట్టినాడా, ఎవనో నా ఎంట వాడి కొడక నన్ను బాధ పెట్టినాడా, గోగుతోక పట్టినాడా గోరవాడి కెళ్ళినాడా పెద్దనాడా. అయ్యో కొడకా నేనున్నాడా మీరందరూ కలిసి మెలుతుంటుంది కొడకా చంద్రమౌళి. నానా ఇల్లెల్లి పోవంగా పెద్దనాన్న ఇల్లెంత తిన్నవాయే పెద్దనానా, కాడెల్లి పోవంగా పెద్దనాన్న ఆడెంత తిన్నవాయే మల్లన్నా. కొడకా నేను మీతోనే కూర్చుండి తినరాని తాగరాని కొడక బలగానికి వాసిపోతాన్న ఉన్నోళ్ళ చుట్టాల కొడక ఉన్నోళ్ళ బంధువులు బిడ్డ. అరే తిరిగంత పోతే కల్లా పెద్దనాన్న తిరుమల ఉడికినాయా మల్లన్నా. అయ్యో మరిగంత పోతే కల్లా నాన్న మమతాను ఉడికినాయా పెద్దనాన్న.